Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS CHANNEL. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
ఇప్పుడు పైన మీకు స్క్రీన్ షాట్ పెట్టాను OLD Q LIFE లో. అందులో మీ ఫోన్ నెంబర్ లేకపోయినా పర్లేదు. ఈ స్క్రీన్ షాట్ అంటే ఇప్పుడు OLD Q LIFE running లో ఉంది, ఓపెన్ చేసి ఉంచాను. అందులోకి వెళ్ళి మీ తాలూకా వివరణ ఇలా స్క్రీన్ షాట్ తీసి అందులో మీ పేరు, మీ user name, universal user name అని ఉంటుంది, యూయూ నేమ్ అని ఉంటుంది, యూఐడి, అది మీ పేరు, మీ అవి అలా ఇదే యాజ్ it is గా స్క్రీన్ షాట్ తీసి మీరు అందులో మన Q Life customer care లో పంపించి నా OLD Q LIFE లో ఉన్న టీంని యాడ్ చేయండి అని చెప్పేసి దానికి ఏదైనా క్లియర్గా మీరు రాసి అది పంపించండి. అది పంపిస్తే దాన్ని ఇక్కడ కనెక్ట్ చేస్తారు. అలాగా ఎవరిది వాళ్ళు దాన్ని పంపించినట్టయితే మీ కింద ఉన్న టీం అంతా ఫామ్ అయిపోతుంది. ఎందుకంటే అప్పుడు ఫోన్ నెంబర్ సరిగా ఇవ్వలేదు, 25 నెంబర్లు కూడా కొట్టేశారు, కరెక్ట్గా చేయలేదన్నమాట. అందువల్ల వాళ్ళు ఉండిపోయారు. కాబట్టి మీ ఫోన్ నెంబరు రాంగ్ పడినా అది లేకపోయినా మీకు పర్లేదు. ఇప్పుడు మీరు ఓపెన్ చేయగలరు కదా, మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ తీసుకొని పాత Q Life open చేయగలరు కాబట్టి ఓపెన్ చేసి అందులోకి మీకు ఈ స్క్రీన్ షాట్ తీసి అందులో పెట్టేయండి, నేను చేయిస్తాను. మీ టీం అంతా మీకు వచ్చేస్తుంది, మళ్ళీ మీ తాలూకు ఇన్కమ్ అంతా మీకు కనెక్ట్ అవుతుంది. Thank you.
Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.